ఏం చేయమంటావు చింటూ?
నాకే తెలుసు, నాకే తెలుసు.
ఓరి అసమర్థుడా, నా రాజాజ్ఞను నెరవేర్చుటకు చేతగాక చేతులుప్పుకుంటూ వచ్చితివిరా.
చింటూ నిజంగా తీసిండా లేదా వాడు?
తీసేయండి.
ఆ?
తీసేయండి.
తిన్నగా ఎవడో మాట్లాడ్డు అనుకుంటా.
అసలు నాకు అన్న ఫోన్ కూడా అని తెలియదు.
బాగా థింక్ చేసి చెప్తున్నావా?
నేనేం ముట్టలేదు అన్నా, నేనేం ముట్టలేదు అన్నా.
మార్చిపోయిగా.
కళ్ళల్లో కనపడదు.
ముట్టలేదన్నా.
కాదు, నువ్వే తీసినావట్రా. నాకైతే వాడే చెప్పిండు, అందుకని నిన్ను అడుగుతున్నా.
నేను తీయలేదన్నా. అసలు నాకు అన్న ఫోన్ కూడా అని తెలియదు.
బాగా థింక్ చేసి చెప్తున్నావా?
అసలు నాకు అన్న ఫోన్ కూడా అని తెలియదు. పౌచ్ ఉన్నది, బ్లాక్ బ్లాక్ కలర్ పౌచ్ ఉన్నది, అది చూసిన అంతే.
వాడు నీకు ఎక్కడ కలిసిండురా? ఎక్కడ కలిసిండు? ఎక్కడ కలిసిండు?
పొద్దుగా.
అదో పొద్దుగాల నాకు.
కలిసి కానీ నేను ఏం ముట్టుకోలేదు, నేను ఏం చేయలేదు. కలిసి కానీ నేను ఏం ముట్టుకోలేదు, నేను ఏం చేయలేదు.
చేసినావట. మళ్ళీ నిన్న మొన్న ఎందుకు రాలే? అంటే నిన్న మొన్న ఈరోజు జరిగిందా?
నిన్న.
అందుకని రాలే నిన్న.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
నిన్న రాలే, మొన్న రాలే. ఎప్పుడు తీసినావు? ఏం చేసినావు?
నేను ఏం చేయలేదన్నా.
మరి అది టచ్ ఎందుకు పని చేస్తలేదు?
ఏదో తేడాగా ఉందేంటి?
నాకు తెలియదు అన్నా.
అరే చింటూ, ఇక నువ్వు అడుగు, నేను ఇక్కడనే ఉన్నాను. ఏమంటావు? ఏం చేయమంటావు చింటూ?
కాదన్నా.
ఇప్పుడు ఏం చేయమంటావు చింటూ?
నాకే తెలుసు, నాకే తెలుసు.
ఓరి అసమర్థుడా, నా రాజాజ్ఞను నెరవేర్చుటకు చేతగాక చేతులుప్పుకుంటూ వచ్చితివిరా. ఏమిరా నీ వల్ల రాజ్యానికి ఉపయోగం? కుంభాల కుంభాలు తినడం, ఎల్లి రావడం.
నీకేం తెలుసు అంటే అది నీ ఫోన్ కదా. ఆ, ఏం చేద్దామంటావు?
ఏం చేద్దాం?
నేనేం ముట్టలేదు అన్నా, నేనేం ముట్టలేదు అన్నా.
వాళ్ళ మమ్మీకి చెప్పు ఇక, కొడుతుంది.
ఫోన్ చేయలేదు.
మొన్ననే ఇంట్లో వేసి కొట్టిందట.
ఫోన్ చేయ మామ కాదు.
నేనేం ముట్టలేదన్నా, నేనేం ముట్టలేదన్నా.
చింటూ నిజంగా తీసిండా లేదా వాడు?
తీసేయండి.
ఆ?
తీసేయండి.
తిన్నగా ఎవడో మాట్లాడ్డు అనుకుంటా.
మరి తీసిండు అంటున్నావు, అడుగు మరి. నేను ఇక్కడనే ఉన్నా కదా, అడుగు.
అడుగుతున్నావు, నేను తీయలే అనుకో.
నేను తీయలేదన్నా.
అబద్ధం ఆడుతున్నావు నీరజ్, నిజంగా చెప్పు. తీసినా అంటే తీసినా అని చెప్పు. తీసినా అన్నా ఇట్లా వాడుకున్నా ఇట్లా ఖరాబ్ అయిందని చెప్పు. ఎందుకు ఖరాబ్ చేసి ఇచ్చినావు మరి?
అసలు నేను అన్న ఫోన్ ముట్టుకోలే ముట్టుకోలే అన్నా. అసలు నేను అన్న ఫోన్ ముట్టుకోలే ముట్టుకోలే అన్నా.
అది ముట్టుకోలే అంటున్నాడు.
తీసిండు.
వాడేమో తీసినావు అంటాడు, వాడు వచ్చి నాకు మరీ చెప్తుండు అన్న నాది పోయింది ఇట్లా టచ్ టచ్ పని చేస్తాడు. ఒకసారి చూడు చూడు ఒకసారి టచ్ పని చేస్తుంది చూడు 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 చూడు, మొత్తం టచ్ పని చేస్తుందా? వద్దు, నీకు ఇష్టం వచ్చినట్టు వద్దు, మా అన్న నుంచి లేదు. ఇదిగో ఇంకా బ్లాగ్ కూడా తీసినాం మేము, పోయి అడిగేసి వచ్చినాం. కావాలంటే నీకు వీడియో కూడా చూపెడతా, అర్థమైందా? మే దాన్ని హాస్పిటల్ తీసుకుని వెళ్ళినాం. పనిచేస్తుందా? నువ్వే తీసినవాట, నువ్వే ఖరాబ్ చేసి ఇచ్చినవాట. వాళ్ళ మమ్మీ చెప్తే వాళ్ళ మమ్మీ తిట్టని తిట్లు తిడుతుంది, అంతే. ఫోన్లోనే తిట్టింది. తీయలేదు అనకు, తీసినా అని చెప్పు. తీయలేదు అనకు, తీసినా అని చెప్పు.
రే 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 రే, ఏంట్రా ఇది?
నిన్న అడిగాను,
ట్యూషన్ కాడ ఇంటికాడనే ఉన్నా. మమ్మీకి పని ఉందని చీరలు లేనికే పోయింది.
అబద్ధాలు చెప్తున్నా,
తీయలేదన్నా.
అబద్ధాలు చెప్తున్నా. నువ్వు చార్ చార్మినార్ అట ఎందుకు ఎత్తుకోయినా? చార్మినార్ అట ఎందుకు ఎత్తుకోయినా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
చార్మినార్ అట ఎందుకు ఎత్తుకోయినా? హైదరాబాద్ ఉన్న చార్మినార్ ఎందుకు ఎత్తుకోయినారా?
నేను ఎందుకు ఎత్తుకోవచ్చు అన్న? నాకు చేయలేనన్నా అసలు అది.
చెప్పు.
అంత పెద్ద నా చేయలేదు ఎత్తుకోని నేను ఎందుకు ఎత్తుకోవద్దు?
మరి అది ఎత్తుకోవు కదా, ఇదైతే ఎత్తుకోవచ్చు కదా.
నేను ఏం చేయలేదు అన్న, నేను ఏం చేయలేదు అన్న,
అబద్ధాలు ఆడకు.
ఏం చేయలేదు అన్న.
ఏయ్ ఏయ్ తీటా ఏం చేస్తున్నావు?
నేను చేస్తున్నా.
అరే ఏయ్ తీటా ఏం చేస్తున్నావు?
నేను చేస్తున్నా.
అరే
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య ఏదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే.
కొట్టింది కూడా పండుగాడే.
అరే మొత్తం పోయింది కదరా, ఇది పోయింది. అయ్యి నువ్వెందుకు ఎడుతున్నావు అయ్యా?
ఏ నువ్వే కూడా కొట్టినావు బే.
ఏంది?
ఆ, ఆ కాదు, మొన్న క్యాంప్లో క్యాంప్లో వాడ కూడా కొట్టుండేది.
ఆ.
ఏ చెప్పు, ఏం చేసినావు? ఇట్లా చేస్తున్నావు ఏంది?
నేనేం చేయలేదన్నా, నేను అసలు ముట్టను కూడా ముట్టలేదన్నా.
మళ్ళీ ఎందుకు ఎడుతున్నావు? వాడు చూడు రే, వాడు
సరే సర్లే.
చూడు.
ఏం చేయలేదన్నా.
ఇది నువ్వు యాక్టింగ్ చేస్తున్నావు, యాక్టింగ్ చేస్తున్నావు,
ఇది
యాక్టింగ్ చేస్తున్నాడు.
యాక్టింగ్ చేస్తున్నావురా? అరే యాక్టింగ్ యాక్టింగ్ చేస్తుంటారు,
ఐదు రూపాయలు ఆర్టిస్టురా నువ్వు, ఐదు కోట్ల ఆర్టిస్టురా నేను.
ఏడుస్తున్నాడు, యాక్టింగ్ చేస్తున్నాడు.
యాక్టింగ్ కాదు.
చూడు.
ఏం చేయలేదన్నా, ఏం చేయలేదన్నా.
యాక్టింగ్. పైసలు ఇప్పుడు ఈ వాచ్ తీసుకుంటా. ఇప్పుడు మరి మీ షాప్కు వాళ్ళ
మా మమ్మీ నేనేం ముట్టలేని ఇది.
ఇప్పుడు దాని మీ షాప్కు వాళ్ళ
బా పోదాం బా.
మీ మమ్మీ ఇంటికి పోతే మీ మమ్మీ కొడుతుంది, ఇంటికి పోతే మీ మమ్మీ కొడుతుంది,
ఈ వాచ్ ఇచ్చు, వాచ్ ఇచ్చు,
కొట్టని నిన్ను ఇయ్యనప్పుడు నాకెందుకు? కొట్టని నిన్ను ఇయ్యనప్పుడు నాకెందుకు?
కారం పొడి వేసి కొడుతుంది అని నువ్వే చెప్పినావు అవునా?
వాచ్ ఇచ్చుకో ఇక.
కళ్ళల్లో కారం పొడి వస్తుంది.
ఈరా ఈరా ఈరా.
అరే
వీడియో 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 వీడియో.
అది వీడియో అయ్యో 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 పాపం రే, వీడియో అది. అరే బాగా తీసుకో, బాగా తీసుకో, కొత్తదారా?
వద్దు ఇప్పుడు.
ఏడవకు. ఇది ఇగో ఇది ఇది
ఇది అప్పుడే పోయిందిరా.
ఇది మార్నింగ్ పోయిందిరా, మార్నింగ్ ఖరాబ్ అయింది, మార్నింగ్ ఖరాబ్ అయింది. ఇగో వీడి చేతుల్లోనే ఖరాబ్ అయింది. పోయి వచ్చిన వీడి ఖరాబ్ చేసుకుంది కానీ నీదేం ప్రాబ్లం లేదు. అర్థమైందా? నువ్వెప్పుడు వచ్చినావు, నువ్వెప్పుడు తీసుకున్నావురా పాపంరా.
మనీ మనీ
పోనీ పోనీ పోనీ, వాచ్ బాగుంది, ఎప్పుడు తీసుకున్నావురా? ఈ ఏడువకు ఏడువకురా,
నేను అనుకోలే నాకు ఇట్లా.
అసలు ఊహించలే. మేము జస్ట్ క్యాజువల్గా అడిగినాం కానీ ఇట్లా భయపడతాడు ఇట్లా అనుకోలే పాపం.
గిన్నె భయపడితే ఎట్లరా?
ప్రాంక్ అయిపోయిందిరా
డర్రైంది మొత్తం, డర్ర అయిపోయింది డర్రు.
పాపం. నిన్న మొన్న మొన్న త్రీ డేస్ వరకు రాలేదు వాడు అసలు. ఎందుకు రాలేదురా మరి త్రీ డేస్?
కావాలా ఫోన్?
వద్దు. ఇంత ముందుకేమో నరేష్ గారిని కూడా అక్కడ అట్లనే చేసినాం కదా, నరేష్ గారిని కూడా చేసినాం అట్లనే.
ఆడు కూడా వేసిండు.